ఈరోజు చాలా మంది రెండు మాటలు మాట్లాడినా, మనం చదువుకునేటప్పుడు పాఠం ఉన్నింది కదండి, గంగగోగి పాలు ఎన్నంట గరిటెడైనా చాలు, కడవడైననేమి కరము పాలు అన్నాడు. కరము అంటే గాడిద అని. గాడిద పాలు బిందెకి తెచ్చి ఇంట్లో పెట్టుకుని ఏం చేసుకుంటావు? అదే ఆవు పాలు గరిటెడున్నా ఉపయోగపడతాయి. ఆ మధ్యకాలం ఒక ఆమె గాడిద పాలమ్మా అని తిరుగుతుంటే ఈమె పిలిచింది. పిలిచి ఆ గాడిద పాలు తప్పితే ఏదో మాటలు వస్తాయి అవి ఇవి అన్నదని చెప్పేసి ఎంత అని అడిగింది. అవి పోలియో చుక్కలు వేసినట్టు ఒక నాలుగు చుక్కలు వేసినందుకు యాభై రూపాయలు అన్నాడు. అంతేనా అంటాంది. సరే మొత్తం పైన నూరు రూపాయలకు కొన్ని పాలు పిండిచ్చారు గాడిద పాలు. ఆమె ఏం చేసిందంటే మావాడికి బిరిబిరా మాటలు రావాలని పిండిందంతా దాపింది, ఉడికెత్తుకుంది. ఉడికెత్తుకొని అరసడం ప్రారంభించినాడు. అంటే ఉడికెత్తుకోవడం అంటే ఏంటి అంటే పైసురుకు చేయడం. పాసు ఒత్తుకొని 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 పోసుకుంటా అంటే పెద్దోళ్ళకే దిక్కు తెలీదు. ఇంకా వానికి ఉడికెత్తుకుంటే వాని ఏడుపుకు అర్థం కాక కడుపు నిండిందేమో, కడుపు ఉబ్బిరిందేమో, కడుపు ఉబ్బరిందేమో అని వా మోటార్ వేసింది. వా మోటార్ వేసే కడుపు ఉబ్బరం ఉన్న పైసురుకు పోతుందా? లాస్ట్కు తిరిగి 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 లాస్ట్కి ఎక్కడ బారంటే ఆ హాస్పిటల్కి పిల్లల డాక్టర్ కాడికి బారి. ఆడికి పోయేసరికి ఆడవానికి ఐదు వందలు సమర్పించుకునేసరికి, ఎందుకంటే కానుక ఎప్పుడు పది రూపాయలకన్నా ఎక్కువ అనమాట మన వాళ్ళు. ఆడ ఐదు వందలు సమర్పించుకునేసరికి వీనికి పైసురుకు ఐకొన్ని ఐకొన్ని ఐకొని గరము పాలు పోయిన నాలుగు చుక్కలు బయటకు పోయాలకే అని అనుకున్నాడు. ఎవడు కొట్టాలనో కొడితే తప్ప మన వాళ్ళు లెక్క బయటికి తీయరు. ఎవడు కొట్టాలనో కొట్టాలన్నమాట. నానబెట్టి కొట్టినా వాళ్ళే కొట్టాలి. అట్లా మన వాళ్ళు. వీడు ఆటికి పోయి చేర్చుకొని ఐదు వందలు రెండు వందల రూపాయలు ఫీజు, ఒక నాలుగు వందలు మందులు అన్ని తెచ్చి గూట్లో పెట్టుకొని రోజు దాన్ని చూసుకోవడం దీన్ని చూసుకోవడం ఇవి వేయాల్సిన అవసరం వచ్చే కదా. నేను జ్ఞాపకం చేస్తున్నాను పురుగులారా, తెలివి కలిగిన వారు చాలా జ్ఞానయుక్తంగా మాట్లాడతారు, సమయోచితంగా మాట్లాడతారు. ఒకడున్నాడు, అబ్బా కొడుకు కొట్లాడుకున్నారు. కొడుకును కొట్టడము తండ్రికి పెద్ద కష్టమేం కాదు. యుద్ధంలో ఆరితేరినవాడు నాయన, వాడికి అంత జ్ఞానం లేదు, కొడితే ఫళమని పడతాడు. ఎందుకులే వీని చంపడం, ప్రియంగా ప్రేమించుకున్నాను, బుద్ధి వచ్చినప్పుడు వాడే మారతాలే అని చెప్పేసి వాని విడిచిపెట్టి నాయన దూరంగా వెళ్ళిపోతున్నాడు.
కొండలకి వెళ్ళిపోతున్నాడు. వాళ్ళ అబ్బా కొడుకులేదో కొట్లాడుకొని ఈయన కొండలకి వెళ్ళిపోతుంటే ఆ దారిలో ఒకడొచ్చాడు, వాని పేరు షిమి. వాడొచ్చి అంటాడు, చీ పో దుర్మార్గుడా, నువ్వు చేసిందే నీ నెత్తి మీదకి వచ్చిందిరా, నువ్వు సౌలింటికి అన్యాయం చేసావు అందుకే నీకు వచ్చిందని. అబ్షాలోము ఊర్లో ఉన్నాడు, దావీదు అడవులకి వెళ్తున్నాడు, వీడు మాత్రం దుమ్మెత్తి పోసి తీసి రాళ్ళు వేసుకుని ఇసురుతున్నాడండి. ఎవడు అడిగాడు? ఎవడు అడిగాడు వీణ్ణి? అంటే వీని ఆలోచన ఏంటి తెలుసా? ఇప్పుడు వాని దగ్గర అధికారం లేదు, ఏమైనా చేయొచ్చు అనుకున్నాడు. అందుకే ఎటు పడితే అటు మాట్లాడాడండి, చాలా చెడ్డగా చీ పో దుర్మార్గుడా అని మాట్లాడుతుంటే సెరూయా కుమారులు అంటే మేనాలు పక్కలో ఉండి అంటారు, రాజా నువ్వు జస్ట్ ఒక్క తల ఊపట్ల వాడిని దిక్కు చూపించటాను, వాని మెడ నరకొచ్చి నీ కాలకడ పెడతామన్నాడు. దావీదు అన్నాడు, వద్దురా బాబు, నా కొడుకే నన్ను అర్థం చేసుకోలే, ఇప్పుడు వీనితో కొట్లాడడం ఎందుకు, ఏమవసరం, దేవుడు ఆ మాటలు దీవెనగా మారుస్తారు, మీరు రండి పోదాం అని అన్నాడు. వెళ్ళిపోయారు, అడవిలో ఉన్నారు. కొన్ని దినాలకు మనకి చెడ్డ చెడ్డ ఆలోచనలు ఇచ్చారు కొడుకు. ఇప్పుడు నాయన ఉంటే భూమి మీద అధికారం నీది లేదంటే నాయన చంపడానికి వస్తున్నాడు. అందగాడు గాడిద మీద వస్తూ ఉన్నాడు. ఒక ప్రాంతానికి వచ్చిన తర్వాత జుట్టు విస్తారంగా ఉంది. మీకు తెలుసు, బండిలో రయ్యి అని పోతుంటే జుట్టు జుయ్యి అని పైకి ఎగురుతూ ఉంటుంది. మనవాడికి ముందే చాలా జుట్టు అబ్షాలోముకు చెట్టుకు తగులుకున్నాయి. గాడిద వెళ్ళిపోయింది. మనవాడు ఆకాశానికి భూమికి మధ్యన వేలాడుతూ ఉన్నాడు. ఒక సైనికుడు చూశాడు, చంపడానికి అన్ని హంగులు ఉన్నాయి, కానీ రాజు ముందే చెప్పాడు, దయచేసి వాడేదో తెలియక చేసినా లేవని చంపగాకండి అన్నాడు. ఆ అందుకే ఆ సైనికుడు పరిగెత్తుకుంటూ వచ్చి యోవాబుకు చెప్పాడు, యోవాబు అబ్షాలోము ఆడు ఏలబడుతున్నాడు, జుట్టు పోయి రేంచెట్లు ఇరుక్కునేది, అది అంత బిరికని రాదు, ఇంకా వీడు ఆ జుట్టును విడిపించుకోలేడు, ఇరుక్కుంది కాబట్టి ఏం చేద్దామన్నాడు. వాడు అన్నాడు, యోవాబు అన్నాడు, ఏం చేయడం ఏంట్రా, మనం చంపుకోకుండా వచ్చావేంటి అన్నాడు. ఆ రాజు చంపొద్దన్నాడు కదా అన్నాడు. అంటే నువ్వు చంపుకుంటే నేను ఊరుకుంటానా, నేను పోయి చంపుతా అని వేశాడు. బాణం కవచపు కీల్లో గుచ్చుకుంది, చచ్చిపోయాడు. మొత్తం పైన అంత భూస్థాపన చేసి దావీదు దగ్గరకు వచ్చి చెప్పారు. దావీదు మళ్ళా ఊర్లోకి వచ్చాడు, రాజు అయ్యాడు. కొన్ని దినాలకు ఆ దావీదు తర్వాత సొలొమోనును రాజుగా చేశాడు. సొలొమోను రాజుగా చేయగానే, నాయనా నువ్వు దేవునిందు భయభక్తులు కలిగి ఉండు, ఎప్పటికీ నువ్వు ఏ పని చేసినా నువ్వు సక్సెస్ అవుతావని రాజుల మొదటి గ్రంథం రెండవ అధ్యాయంలో తన కుమారుడైన సొలొమోనుకు అన్ని విషయాలు చెబుతూ వస్తూ, మిత్రము శత్రుశేషం అన్ని ఒకటి తర్వాత ఒకటి ఒకటి చెప్పుకుంటా వస్తూ, నాయనా నేను ఒకరోజు బహురీమునకు వెళ్తూ ఉన్నప్పుడు ఆ షిమి అనబడేవాడు దుమ్మెత్తిపోసి రాళ్ళు విసిరారా. ఆ రోజే నా దగ్గర పనిచేసే వాళ్ళు చంపుతామన్నారు, నేను చంపొద్దన్నాను. నేను ఊర్లోకి వచ్చేటప్పుడు వాడు నా దగ్గరకు వచ్చి నక్కవినయం ప్రదర్శించాడు. అయ్యా సారీ అయ్యా, కొంతమందికి చెడ్డ బుద్ధి, పనికిమాలిన పనులు చేస్తారు, వచ్చి సారీలే అంటారు.
ఏది మాట్లాడాల్సిన అంతా మాట్లాడి, కొట్టాల్సిందంతా కొట్టించి, తిట్టాల్సిందంతా కొట్టించి సరే అంటే సరిపోద్దా? వీడు అలాగే చెప్పాడు షిమి, సరే పో నేను చంపను పో అన్నాడు. కానీ సొలొమోనుకు చెప్పాడు, సొలొమోను వాడు ఎటు పడితే అటు మాట్లాడాడు రా, వాడిని నువ్వు గుర్తుపెట్టుకో, వాడిని మృతము అంటే వాడి దేహము సమాధికి ఎలాగ వెళ్ళాలో నీకే అప్పగిస్తున్నాను, ఇది చేయి అది చేయి అనండ్లా అప్పగిస్తున్నాను, నువ్వు జ్ఞానం కలిగిన వాడు నడుచుకో అన్నాడు. ఇప్పుడు రాజుగారు వెళ్ళిపోగానే సొలొమోను పిలిచాడు అని, రే షిమి గారు రా అన్నాడు. వచ్చాడు నాయన దగ్గర ఉన్నట్టుకి, అయ్యా చెప్పండి అయ్యా అన్నాడు. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, అతి వినయం ఎప్పుడు కూడా దున్నపోత లక్షణం, దురత లక్షణం, మంచిది కాదు అది. వీడు చాలా వినయం, చెప్పయ్యా అని అంటే, నువ్వు మా నాన్నని ఏమేమన్నావో చెప్పినాడు మా నాయన, నేను కూడా నిన్ను చంపను, అయితే నీకు ఒక మాట, నువ్వు ఈ పొలిమేర దాటిపోవద్దు నాకు చెప్పకుండా, అలాగ పోయావనుకో నీ చావు నువ్వే తెచ్చుకున్నట్లు అని చెప్పాడు. అయ్యా నీకు చెప్పకుండా ఈ ఊరు పొలిమేర ఎప్పుడూ దాటనయ్యా నేను అన్నాడు. సరే అన్నాడు సొలొమోను. ఒకరోజు ఈ షిమీగాడి గాడిదలు తప్పిపోయాయి. తప్పోతే ఇప్పుడు ఎవరి దగ్గరికి రావాలి? వీడు రాజు దగ్గరికి రావాలి. అయ్యా నా గాడిదలు కనపల్లా, పక్కూరికి ఏమైనా పోయాయేమో ఎతులాడుకొచ్చుకోమంటావా అని రావాలి. మనవాడు ప్రాణం కన్నా గాడిదల మీద ప్రేమ పెంచుకొని వెతుక్కుందామని చెప్పేసి వెళ్ళాడు. మరలా ఊళ్ళోకి రాగానే సొలొమోను అన్నాడు, చెప్పాను కదరా నా పర్మిషన్ లేకుండా పొలిమేర దాటద్దన్న చంపండి రా అంటానంటే అక్కడున్న సైనికుడు మిందపడి షిమీని ఏం చేశారు? చంపారు. నోటి మాట చావునైనా తెస్తుంది, చావు కన్నా ఘోరమైన బాధనైనా తెస్తుంది ప్రియులారా. అందుకే మాట్లాడేటప్పుడు తొందరపడేది పడితే అది మాట్లాడమాకండి. ఒకరెవరైనా మనకు మేలు చేసింటారు, బో మేలు చేసినావు పో అని అంటాం మనం. కృతజ్ఞత హీనత. అందుకే అక్కడ అన్నాడు, పెదవుల వలని దోషము ఉరి ఉరి. జాగ్రత్త ప్రియులారా, ఎటు పడితే అటు మాట్లాడగాకండి. పెద్ద ఏదో చిన్న ఏదో తెలిసి మాట్లాడండి. దైవికమైన భయం కలిగిన వారుగా మాట్లాడే మాటల్లో శుద్ధత ఉండాలి. కొంతమంది అంటారు కోపం వస్తే పెద్దాలా చిన్నాలా. ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఇప్పుడు ఏదైతే మాట్లాడుతున్నావో అది ఒకరోజు మళ్ళా నీ మీది కూడా రావచ్చు. దేవుడు అంటున్నాడు, దైవ జ్ఞానము ఒక మంచి సొత్తు. రెండవది తెలివినుచ్చరించే పెదాలు సొత్తు అండి. ఇవి ఎక్కడ దొరుకుతాయి? ప్రభు పాదాల చెంత దొరుకుతాయి. మూడో విషయాన్ని చెప్తాను, ఇంకొక సొత్తు చెప్దామే. హోషేయ గ్రంథం తొమ్మిదవ అధ్యాయము పదహారో వచనాన్ని చూద్దాం. పదహారో వచనాన్ని చూద్దాం. ఆ
ఎఫ్రాయిము మొత్తబడెను,
ఎఫ్రాయిము మొత్తబడెను,
వారి వేరు ఎండిపోయెను,
వారి వేరు ఎండిపోయెను, వారు ఫలమియ్యరు.
వారు ఫలమీయరు, వారు పిల్లలు కనినను
ఆ మాట ఆ మాట వారు పిల్లలు కనినను వారి గర్భనిధిలో నుండి వచ్చు సొత్తును.
వారి గర్భనిధిలో నుండి వచ్చు సొత్తును నేను నాశనము చేసెదను.
చాలు ప్రియులారా, అక్కడ సందర్భం వేరు, కానీ నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే మీ పిల్లలే మీకు సొత్తు, బంగారు కాదు. అవునా? మీ పిల్లలే మీ సొత్తు. అందుకే అక్కడ బాగా చూడండి, వారి గర్భనిధిలో నుండి వచ్చు సొత్తు. గర్భములో నుంచి ఏమొస్తుంది? బిడ్డలే వస్తారు కదమ్మా. అప్పుడప్పుడు మనం ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో దొరికిన వ్యక్తులను చూస్తూ ఉంటాం. ఒకడు కడుపులో బంగారు పెట్టుకుని ఆపరేషన్ చేయించుకొని వస్తాడు. కడుపులో బంగారు పెట్టుకున్నా, గుండు కొరిగించుకుని జుట్టులో పెట్టుకున్నా, ఇప్పుడున్న పరికరాలు బయటకు పట్టేస్తా ఉన్నాయి. సరే, వారి సొత్తు అది. ఎలాగైతే ఇక్కడ దేవుడు అన్నాడు, గర్భములో నుంచి వచ్చే సొత్తు పిల్లలు. అవును పిల్లలారా, నేను ఎన్నో పర్యాయములు పిల్లల గురించి దేవుని వాక్యం హెచ్చరిస్తూ వచ్చాను. దేవుడు మనకు పిల్లలు ఇచ్చింది వాళ్ళు ఇంజనీర్ అయితే చాలు, డాక్టర్ అయితే చాలు, యాక్టర్ అయితే చాలు కాదు. అవి సెకండరీ. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, బైబిల్ను చదివిన వాళ్ళుగా గుర్తుపెట్టుకోండి. దేవుడు మొట్టమొదట పిల్లల్ని ఇచ్చింది ఎందుకంటే మీ నా తదనంతరం దేవుని స్తుతించడానికి. మన అబ్బాయిలు చచ్చిపోయారు, తర్వాత మన చేస్తాం, మన తర్వాత మన పిల్లలు ఉన్నారు కదండి. దేవుని ఆలోచన ఏంటంటే మనముండగానే మన పిల్లలు దేవుని స్తుతించేవారుగా ఉంటూ వాళ్ళ పని బాటలు చేసుకోమను. మన వాళ్ళు ఏం చేస్తారంటే పిల్లల్ని దేవుని క్రమాన్ని విడిచిపెట్టేసి ముందు చదువు మాత్రం ఇస్తారు. అందుకే ఇప్పుడు చూడండి, ఈ పక్కన చాలా మంది అడిగాను, ఈ పక్కన చాలా మందిని అడిగాను, మీరంతా నోట్బుక్ పెట్టి ప్రసంగాలు రాయండి అన్నాను. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాడు, ఇప్పుడు తల్లలను అడుగుతున్నాను, తండ్రులను అడుగుతున్నారు, మీ పిల్లలు మీ ఇంట్లో మీ తర్వాత ప్రార్థన చేయగలరా? చేయలేరు. చిన్నప్పటి నుంచి వాళ్ళను ఆ క్రమములో పెంచల. వెనకంబడితే ప్రార్థన పిలుచుకొచ్చినారు, ఇంటికి పిలుచుకుపోయినారు. నేను అందుకే మీకు ఒక మాట చెప్పాను ప్రియులారా. ఒక ప్రాంతానికి వెళ్ళాను నేను, హైదరాబాద్ ప్రాంతంలో ఒక ప్రాంతానికి వెళ్ళాను. వాళ్ళ ఇంట్లో భోంచేస్తున్నాను నేను. వాళ్ళ పిల్లలు ఉన్నతంగా దీవించబడ్డారు, ఉన్నతమైన చోట ఉద్యోగం చేస్తా ఉన్నారు. ఆ తల్లి చెప్పిన మాట నా మదిలో నిలబడిపోయింది ప్రియులారా. ఆ తల్లి చిన్నప్పటి నుంచి మన సండే స్కూల్కి పంపేదంట, తర్వాత చర్చికి పంపించేది, వాళ్ళ వెంట పిలుచుకెళ్ళేదంట. ఖచ్చితంగా మధ్యాహ్నమో రాత్రో భోజనానికి కూర్చునేటప్పుడు నీకు భోజనం పెట్టాలంటే అదరా బదరా చేయి కడుక్కొని రా పోరా కాదు చెప్పేది. ఉదయము పాస్టర్ గారు ఏ వాక్యం చెప్పారు? ఉదయం చెప్పిన వాక్యం సాయంత్రానికే నీకు గుర్తు లేకపోతే గాడిద నీకెందుకు రా బువ్వా? అన్నం పెట్టేది కాదంట ఆమె. ఈరోజు ఆ పిల్లోడు ఒక ఉన్నతమైన స్థితి ఉద్యోగంలో ఉన్నాడు బెంగళూరులో. అంత మాత్రమే కాదు, ఎక్కడికి వెళ్ళినా చదువు నిమిత్తం ఉద్యోగ నిమిత్తం వెళ్ళినా వెంటనే ఆ దగ్గరున్న చర్చిని వెంటనే చర్చిల దగ్గరికి వెళ్ళిపోవడం. అయ్యా నేను పలాని ప్రాంతం నుంచి వచ్చాను, ఇదిగో మా పాస్టర్ గారి నెంబరు, ఫోన్ చేయండి, మాట్లాడండి, నేను చర్చిలో బాగా వాడబడేవాడిని, ఇక్కడ కూడా నాకు ఏ పని ఇస్తే ఆ పని చేస్తా, నా ఉద్యోగం పలాని చోట, నా కాలేజీ పలాని చోట, నేను పరి పరిచర్యకు వస్తా అని పని చేస్తూ ఉండేవాడట ప్రియులారా. ఆ తండ్రి చాలా పేదవాడు, ఆ తల్లి ఒక ప్రైవేట్ చిన్న ఎంప్లాయ్, ఆ కొడుకు ఒక ఉన్నతమైన ఉద్యోగం. నిలవబెట్టింది ఏందో తెలుసా? దైవికమైన జ్ఞానం ప్రియులారా. ఈరోజు మీ పిల్లలు ఆదివారం కాలేజీ, ఆదివారం స్కూలే, అబ్బా ఆదివారం ట్యూషనే, అన్నిటికీ ట్యూషనే. కనీసం వారంలో ఒక్క రోజు కూడా ప్రభువు కొరకు నీ బిడ్డలు వాడబడినప్పుడు, ప్రార్థనా జీవితం లేనప్పుడు, నేను అందుకే లాస్ట్ వీక్ ఒక మాట చెప్పాను, అంతో ఇంతో ప్రార్థనున్న నువ్వు నీ తల్లిదండ్రిని కొంత ప్రేమిస్తున్నావు. అసలుకు ప్రార్థన లేనోడు ఇదే లోకంలో భూమి మీద ఉండి తల్లి పెన్షన్లను కొట్టి తీసుకుంటున్నారు. తల్లి పెన్షను గవర్నమెంట్ మూడు వేలు నాలుగు వేలు ఇస్తే వెనకల గూబ పగలాలనా ముందు పెన్షన్ ఇస్తావా లేదా అని కొడుతున్నారు. నీవు చూస్తుండగానే నీ బంధువులో రక్త సంబంధికులు తల్లిని ఏడిపించి పెన్షన్ తో సహా ఊడబీకుతుంటే నీ బిడ్డలకు ప్రార్థనే లేకపోతే రేపొద్దున నువ్వు కోరుకున్నట్టు ఇంజనీరే అవుతాడులే, డాక్టరే అవుతాడులే, నిన్ను ప్రేమించగలుగుతాడా? ప్రేమించలేడు. ఒక ఆయాను పెడతాడేమో ఒకవేళ డబ్బులు బాగా సంపాదిస్తే. ప్రేమ ఆప్యాయతలు ఇంజనీర్ చదువులో చెప్పరు, డాక్టర్ చదువులో చెప్పరు, దైవికమైన క్రమంలో మాత్రమే చెప్తారు ప్రియులారా. పిల్లలు తల్లిదండ్రులకు ఎలాగో లోబడాలో, తల్లిదండ్రులు పిల్లల్ని ఎలాగో ప్రేమించాలో మీ సొత్తును మీరు పాడు చేసుకుంటున్నారంతే. అందుకే చూడండి, మీరు అనుకున్నట్టుగా వాళ్ళు ఏం ఉన్నతమైన విద్యలేం చదవట్లా, చదివిన ఉద్యోగాలు రావట్లా, మళ్ళా భూమి గుండ్రంగా ఉన్నట్టు వెనక్కి తిరిగినట్టుగా మళ్ళా వచ్చేదో పదివేలకు ఇరవై వేలకు పని చేసుకుని బతుకుతున్నారు అంతే. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, దేవుని స్తుతించడం నేర్చుకోవాలి పిల్లలు మొట్టమొదటిగా. నా తర్వాత నా కుటుంబంలో మీరు నా వారసులుగా ఉండాలి నాయన. దేవుని స్తుతి చదువుకోండి నాయన. నేను చదువులు వద్దనలే ప్రియులారా, మీరు అపార్థం చేసుకోమాకండి. చదువులు వద్దనలా నేను, ఉన్నతమైన విద్యలు వద్దనడంలా. ఉన్నతుడైన దేవుని బోధలు అవసరం, దేవుని స్తుతించడం అవసరం. ఏం చేస్తారు? ఏం చేస్తారు మీ పిల్లలు? నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉంది కడపలో.
వాళ్ళ పిల్లోడికి ఎక్కడో జేఎన్టీలో సుదూరంలో కాలేజీలో సీట్ వస్తే వాళ్ళ నాన్న ఫస్ట్ కాలేజ్ చూడ్డానికి వెళ్ళినప్పుడు ఆ కాలేజ్ దగ్గరలో ఉన్న చర్చిని చూడ్డానికి వెళ్ళాడు. ఆ పాస్టర్ గారితో మాట్లాడాడు, అయ్యా ఇక్కడ మా బాబుకు సీట్ వచ్చింది, మేము ఇక్కడికి రాకముందే మా ఊర్లో విచారించుకున్న మంచి కాలేజ్ అని చెప్పారు, మా వాడు ఇక్కడ చదివేటప్పుడు ఇక్కడికి ప్రార్థనకు వస్తాడయ్యా, నేను మాట్లాడతాను కాలేజీలో, మా వాడు ఇక్కడికి ప్రార్థనకు వస్తాడు, వాడు చర్చిలో మీకు ఏ రీతిగా ఉపయోగపడతాడు అనుకుంటే ఆ పనులు చేయించుకోండి. నా కొడుకుని సేవలో, నా పిల్లల్ని సేవలో, మీకు తెలుసు కదా, ఇప్పుడు మన దగ్గరికి రాలేదు కానీ ఒకప్పుడు మన దగ్గరికి జేఎన్టీ నుంచి పది పద్నాలుగు మంది స్టూడెంట్స్ వచ్చేవాళ్ళు. ఆ పిల్లలంతా ఎక్కడున్నారో తెలుసా? ఈరోజు ఉన్నతమైన ఉద్యోగాల్లో ఉన్నారు ప్రియులారా. ఒక తమ్ముడు మాత్రం నాకు టచ్లో ఉన్నాడు. వాళ్ళంతా వేరు వేరు కంట్రీస్కి వెళ్ళిపోయినప్పుడు ఒక తమ్ముడు, ఒక చెల్లెలు, ఒక బిడ్డ మన దగ్గర వాక్యం నేర్చుకున్న బిడ్డ. ఆ అమ్మాయికి ఉద్యోగం రాలేదు, ఇంజనీర్ కంప్లీట్ అయింది. ఆమె భర్త ఉద్యోగం చేస్తున్నాడు సౌదీలో, దుబాయ్లో. ఆమె భర్తకు చెప్పి, అన్నండి మమ్మల్ని సొంత బిడ్డల మాదిరి ప్రేమించాడు, ఆరాధన అయిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళం మేము, అక్క మాకు ఏదో ఒకటి తినడానికి ఇచ్చేది, మా హాస్టల్లో పిల్లలు కదా, ఏదో ఒకటి తినడానికి ఇచ్చేది. ఈరోజు అన్న చర్చి కట్టుకుంటున్నాడండి, మనం కొన్ని ఫ్యాన్లు ఇద్దామా అని అడిగింది. వాళ్ళు ఫోన్ చేశారు, అయ్యా ఫ్యాన్లు ఇమ్మంటారా, ఎన్ని ఫ్యాన్లు పడతాయి మీకు అన్నారు. అప్పటికి ఇంకా మన చర్చి పిల్లలు ఫ్యాన్లు ఇస్తానులా. నేను చెప్పాను ఒక ఇరవై ఫ్యాన్లు ఎంత అవుతుంది అన్నాడు. ఎంత, ఒక పదహైదు వందలు రెండు వేలు ఫ్యాన్ అంటే. వాళ్ళు అనుకున్నారు ఇరవై ఫ్యాన్లు అయితే ఒక నలభై వేలేనే, పద్నాలుగు ఫ్యాన్లు మనకు ఒక పద ముప్పై వేలేనే. నో, నిన్ను ఇంత బాగా చూసుకున్నారన్నావు కదా, సరే కొంత ఆలోచిద్దాం, మనం కూడా ప్రేయర్ చేద్దాం. ఈ లోపల అమ్మాయి సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ కోసం వచ్చింది పులివెందులకు. వెరిఫికేషన్కి వచ్చినప్పుడు నేను బయట ఉంటానంటే, ఎందుకమ్మా మా దగ్గర ఉండండి, నేను బయట మన దగ్గరే ఉన్నింది. నా కొడుకు వెళ్ళాడు కాలేజ్ దగ్గర, సచివాలయం దగ్గర కొన్ని చోట్ల దిగబెట్టేసి వచ్చాడు ఆ అమ్మాయిని. వాళ్ళ భర్తకు చెప్పింది, వా ఆ పాస్టర్ను వాళ్ళ అబ్బాయి నన్ను ప్రతి చోటుకి బయటికి తీసుకెళ్తున్నాడు అని. అప్పుడు హాలిడేస్ వాడికి తీసుకెళ్తుంది అని. ఇది ఒకసారి అబ్బాయితో మాట్లాడతానంటే ఆమె చెప్పింది, వాడు సెవెంత్ క్లాస్ అండి, బజార్కి వెళ్ళాడని. సెవెంత్ క్లాస్ పిల్లలు మిమ్మల్ని ఇచ్చేస్తున్నారా, ఓకే రా. వచ్చాడు, వెళ్ళిపోయారు. మందిర నిర్మాణం జరుగుతుంది. ఒకసారి యాభై వేలు, ఒకసారి యాభై వేలు, లక్ష రూపాయలండి. ఆ బిడ్డలకు మేము ఒకవేళ దాదాపు మూడేళ్ళకు కలిపి ఎప్పుడన్నా టీ కాఫీ ఇంట్లో బిస్కెట్లో ఏదైనా అత్తరాశాలు ఏమన్నా ఇచ్చినా కూడా అన్నేళ్ళ కలిపినా ఒక రెండు వేల రూపాయలు ఖర్చు కూడా పెట్టిండం. వాళ్ళు అంటారు, మేము ఈ దేశంలో ఉన్నాం, మేము స్థిరపడాలని ప్రార్థన చేయండి. నేను ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుని క్రమము లేకుండా నీ పిల్లలు ఎన్ని చుట్లు తిరిగినా దీవెనకరమైన జీవితాలు ఉండవు పురుగులారా. సంఘానికి నా గురించి ఏదో శాపం అనలే, నీకు దీవెనకరంగా ఉండరు నీ పిల్లలు. నీ కడుపున పుట్టిన పిల్లలే నీకు క్షేమాన్ని ఇవ్వరు, నీ కడుపున పుట్టిన బిడ్డలే నీ మీద ప్రేమ చూపరు. ఎందరో దైవికమైన క్రమము లేక నిత్యమా ఉన్నతమైన. నేను మొన్నటి దినాన మా ఆమెతో మాట్లాడుతుంటే ఒక అబ్బాయి గురించి చెప్తుంది.
వాడు ఇంటర్ ఇంటికి వచ్చేసరికి, ట్యూషన్ నుంచి వచ్చేసరికి ఎనిమిదిన్నర తొమ్మిది, ఈ టైంలో నాకు అన్నం వద్దు రసం అంటే, ఆ టైంలో వాళ్ళ నాన్న వెళ్ళి చికెన్ కబాబు కొట్టించుకొని ఇంటికి వచ్చి తినిపించేవాడంట. ప్రార్థనలా క్రైస్తవులే, ప్రార్థన ఎప్పుడులా. చివరికి ఆ తల్లిదండ్రులు రిటైర్డ్ అయ్యారు. వృద్ధాప్యంలోకి వచ్చేసరికి నేను వెళ్ళి చూశాను ప్రియులారా, వృద్ధా వృద్ధాశ్రమంలో ఆ పిల్లలు ఉన్నారు. వాళ్ళ నాన్న పెన్షన్తో వాని వృద్ధాశ్రమంలో చేర్చి మిగతా పెన్షన్తో వారు వాని భార్య కులుకుతున్నారండి. నీ పిల్లలు నీకు సొత్తుగా ఇచ్చింది దేవుడు. నువ్వు దేవుణ్ణి స్తుతిస్తూ ఉండగానే నీ పిల్లలు స్తుతించడానికి, వారు స్తుతిస్తూ ఉన్నప్పుడు నీకు క్షేమం కలగాలని పరిగెత్తండి, తిరగండి కాలేజీలు చుట్టూ. ఒకవేళ ఈ ఊర్లో కాకుండా వేరే ఊర్లో బిడ్డలు వెళ్ళి కాలేజీలో చేరారంటే, అన్న వేరే ఊర్లో ఉన్నారు ఎలాగొస్తారండి, ఈ ఊర్లో ఉండి కూడా అనారోగ్యాలు వచ్చినప్పుడు, బాధలు కలిగినప్పుడు, పండుగలు వచ్చినప్పుడు, ఇబ్బందులు కలిగినప్పుడు నీ పిల్లలు చర్చిలో కనపడతారు తప్ప ప్రార్థన ఏం చేయరు. ప్రార్థన ఏం చేయరు, రాదు వాళ్ళకు. నేను జ్ఞాపకం చేస్తున్నాడు, దేవుడు అన్నాడు, మీకు విలువ గల సొత్తు ఏదైనా ఉందంటే మీ పిల్లలే. ఏం చేయాలి ఆ పిల్లలను? ఏం చేస్తే ఆ పిల్లలను దేవుడు ఆనందిస్తాడు? ఒకసారి చూద్దాం. తీతుకు రాసిన పత్రిక మొదటి రెండు పత్రికలు ఏముండవు, తీతు అనేది ఒకటే పత్రిక, రెండవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చూద్దాం ప్రియులారా. పద్నాలుగో వచనాన్ని చూద్దాం నూట తొంభై ఎనిమిదో పేజీలో.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకుని తన సొత్తుగా చేసుకొనుటకు
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొని చేసుకొనుటకై తన్ను తానే మన కొరకు అర్పించుకున్నాడు.
చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొను అర్పించుకొనెను.
పిల్లలను దేవుడిచ్చింది దేవుని స్తుతించడానికి అని చెప్పాను కదండి. దేవుని స్తుతించే పిల్లలు ఏం చేస్తారో తెలుసా? ఆ మాట చెప్పి చివరి విషయానికి వెళ్తాను ప్రియులారా. ఒకసారి నూట నలభై రెండో కీర్తనకు రండి. దేవుని స్తుతించే పిల్లలు ఏం చేస్తారో ఒక్కసారి మనం చూద్దాం ప్రియులారా. కీర్తనల గ్రంథం నూట నలభై నాలుగు పన్నెండో వచనం.
నా మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు.
మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె.
మా కుమార్తెలు నగరమునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు ఉన్నారు.
ఎలాగుండాలండి పిల్లలు? ఆ అధ్యాయం నూట నలభై నాలుగో కీర్తన అంతటిని చదివితే, నా ఆశ్రయదుర్గమైన దేవా, నా విమోచకుడా, నీవు నా కొండ, నా కోటయ్యా, నాకు పిల్లలనిచ్చిన దేవా, నా పిల్లలు నేను వృద్ధాప్యంలో వచ్చేసరికి ఎదిగిన మొక్కలుగా ఉన్నారు. మనకి ఎప్పుడైనా ఎండకు అలసట తీర్చుకోవాలంటే ఎదిగిన మొక్క దగ్గరికి వెళ్తామా, రోజా మొక్క దగ్గరికి వెళ్తామా? ఎదిగిన చెట్టు దగ్గర, అంటే పెద్ద చెట్టు దగ్గరికి వెళ్తాం. పిల్లలు వృద్ధాప్యం వచ్చేసరికి నీడనివ్వాలండి.
ఆడపిల్లలు ఇంట్లోకి ఎవరైనా వస్తే ప్రేమగా ఆహ్వానించాలండి. ఇంట్లోకి ప్రేమగా ఆహ్వానించాలి. రండి అంకుల్, ఏం కావాలి అంకుల్, ఎవరి కోసం వచ్చారు? నాన్ననా? లేడు అంకుల్, బయటకు వెళ్ళాడు. అమ్మ ఇంట్లో కిచెన్లో ఉంది. ఏం కావాలి అంకుల్, ఏమన్నా చెప్పాలి? ఆహా ఏమన్నారు. ఇంట్లోకి బంధువులు వస్తానే ఈమె పోయి వంట రూమ్లో కూర్చుంటుంది, ఈ పిల్ల పోయి బెడ్రూమ్లో కూర్చుంటుంది. ఇంట్లోకి వచ్చిన వాళ్ళు ఊరకొచ్చాం కదరా అని మధ్య ఇంట్లో కూర్చుంటారట. పలకరించి దిక్కులే. ఆడపిల్లలు చిరునవ్వుతో ఇంటిలోనికి వచ్చే వాళ్ళని ఆహ్వానించాలని ఎక్కడున్నాయండి ఈరోజు? పూర్వపు దినాలను చూడండి ప్రియులారా ఒకసారి మీరు. నాకు బాగా గుర్తు, పల్లెల్లో ఆ దినాలలో ఇంటికి ఎవరైనా బంధువులు వస్తున్నారు అని అంటే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ బయట వచ్చి నిలబడుకొని, చిన్నానా మా ఇంటికి రా చిన్నానా, కాలు కడుక్కుందని ఒకరిని మించి ఒకరు చెంబులు పట్టుకొని నీళ్లు పట్టుకొని నిలబడే వాళ్ళు ఇంట్లో ముందరు. అవునా కాదా? ఈరోజు ఇంట్లోకి బంధువు వచ్చినా కూడా ఈ బంధువు మనకేమవుతాడు, ఈయన భార్య ఏం చేస్తుంది, ఈయన పిల్లలు ఏం చేస్తున్నారు ఏం తెలియదు పిల్లలకు. వాళ్ళు పోయి లోపల కూర్చొని ఫోన్ నొత్తుకుంటా అంటారు. నొక్కు నొక్కు నొక్కుంటా ఉండు అంతే, ఏమి తెలియదు. అందుకే ఎప్పుడప్పుడు మనం ఎప్పుడన్నా పెళ్ళిళ్ళకి వెళ్తే ఇప్పుడు పరిచయం చేసేది ఎవరిని, ఈయన మా చిన్నాయనంట అని పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పరిచయం చేస్తా అంటది. ఎట్లా చిన్నాయన అని వాడు అడిగాడు అనుకో, ఏమో నాకు తెలుదు, మా చిన్నాయన అన్నాడు, మా చిన్నాయన అంతే, ఏం తెలియదు. ఇంకా ఎట్లా చిన్నాయన నీకు? మీ నాన్న వాళ్ళ నాన్న అన్నదమ్ములా, లేకపోతే మీ నాన్న వాళ్ళ నాన్న చిన్నాయన పెద్ద నాన్న, ఏం తెలియదు. బంధాలు బంధుత్వాలు. సత్క్రియలందు ఆసక్తి కలిగిన వారు తన కొరకు ప్రతిష్ఠించుకోవడానికి తనను తాను అర్పించుకున్నాడు. మీరు తన సొత్తుగా ఉండాలని. మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు అంటాడు పౌలు భక్తుడు. దేవునిందు ప్రియులారా, మీ పిల్లలే మీకు సొత్తండి. మీ పిల్లలు ఎదిగిన మొక్కల వలె ఉండి తల్లిదండ్రులు వృద్ధాప్యంలోనికి వస్తే నీడనియాల. ఎన్ని చూస్తున్నామండి సోషల్ మీడియా వచ్చిన తర్వాత, ఎన్ని బాధకరమైన విషయాలండి. నేను అడిగినా మేము వేరే పని నిమిత్తమై బ్యాంక్కి వెళ్ళాం. బ్యాంక్లో కూర్చొని ఉన్నాం. అక్కడ ఒక ఆమె వాళ్ళ కొడుకును అడుగుతుంది. ఈమె డబ్బులు డ్రా చేసుకోనికి వచ్చింది. ముందు వెయ్యి రూపాయలు ఇచ్చాడంట. ఈమె మొత్తం పైన రాసి అప్పగిచ్చింది. విత్డ్రా చేసుకుంది వెయ్యి రూపాయలు. కానీ ఈమె రాసేటప్పుడు ఏం రాసిందంటే రెండు వేలని రాసింది. ఆయన అకౌంట్ చెక్ చేసామ్మా, దీంట్లో వెయ్యే ఉందమ్మా అని అన్నాడు. మళ్ళా పాపం వెనక్కి వెళ్ళి మళ్ళా వెయ్యి రాసుకుంది. ఇప్పుడు కొడుకు ఫోన్ చేసింది, రే ఏమిరా రెండు వేలు వేయమంటే వెయ్యే వేసావని. ఈమె డ్రా చేసుకున్నాక వెయ్యి రూపాయలు మళ్ళా వెయ్యి వేసాడు, మళ్ళా వెయ్యి రూపాయలకు రాస్తుంది. అన్నీ నేను చూస్తూ ఉన్నా. ఆ ముసలామెను పక్కకు పిలిచి, ఏం పేరు నీ పేరు, ఎక్కడుంటావు నువ్వు అన్నాను. చెన్నాడి కాలనీలో ఉంటాను నాయనా అనింది. ఎంతమంది కొడుకులు అన్నాను. ముగ్గురు కొడుకులు నాయనా అనింది. భర్త అన్నాను. చనిపోయాడయ్యా అనింది. మరి నువ్వు ఎలాగ జీవిస్తున్నావు, ఏ కొడుకు దగ్గర ఉన్నావు అన్నాను. నేను ఏ కొడుకు దగ్గర లేనయ్యా, నా భర్త ఉద్యోగం చేసేవాడు, పదహైదు వేలు పెన్షన్ వస్తుంది నాకు. నా పెద్ద కొడుకు కాలేజీ ప్రిన్సిపల్, నా పెద్ద కోడలు స్కూల్ టీచర్. ఈమె వాళ్ళను సంవత్సరం నుంచి పిలుస్తుందంట, రే ఒకసారి వచ్చి పోండ్రా, ఒకసారి వచ్చి పోండ్రా అని. లాస్ట్కు కొడుకు మనస్సు కరిగి అన్నాడంట, మీ కోడలు అంటుంది అత్తకు పదహైదు వేలు పెన్షన్ వస్తుంది కదా, ఒక్కసారి కూడా మనకు బట్టలు పెట్టాలి, బట్టలు పడతా అంటే వస్తామని చెప్పు అనిందంట. ఈమె దిగ ఒకటి స్టెప్ దిగి పెడతారనరా అనిందంట. రాగానే ఇంటికి, ఇప్పుడు ఆమె వచ్చింది అత్త కోసం కాదు, ఈయన వచ్చింది అమ్మ కోసం కాదు, దేనికోసం? మొత్తం పైన వచ్చిందంట. వచ్చిన తర్వాత ఎంతలో తీసుకోవాలి అత్తా చీర అనిందంట. అత్తలు కోడళ్ళ కాడ మాట్లాడరు, అత్తలు అందరి కాడ మాట్లాడతారు గట్టిగా అనిందంట. నువ్వు ఎంతకు తీసుకుంటావు పాప అనిందంట. మూడు వేలు చీర అయితే తీసుకుంటా, లేకపోతే తీసుకుని అనిందంట. ఆమె చెప్పిందండి, నా మాటలు కాదు, ఇక్కడ నిలబడి అబద్ధం చెప్పాల్సి. ఆమె అనిందట, మూడు వేలు చీర అయితే తీసుకుంటా, లేకపోతే తీసుకొని అనిందంట. సరే తీసుకోపమ్మా అనిందంట. మూడు వేలు తీసుకుంటా నేను, నాలుగు వేలు చీర తీసుకుంది నాయన అనింది. తీసుకుంటే తీసుకునిందిలే అన్న. కొడుకు వాడికి నచ్చిన బట్టలు అడిగాడు, తీసిచ్చాను ఆయన. ఓకే. వెళ్తూ వెళ్తూ ఆమె ఒక ఇంట్లో ఉంటే పని మనిషిని పెట్టుకొని అన్నానికి అన్నం చేయించుకుంటూ తింటుందంట. నాకు ఒక పదివేలు అవసరం ఉంది, ఈ ఊరికి పోతానే పంపిస్తా అన్నాడంట. అప్పుడు పదివేలు ఈమె ఇయ్యకపోతే మళ్ళా రాడని ఎత్తి పెట్టుకున్న డబ్బులు తీసి పదివేలు ఇస్తే ఆ పదివేలు వాయిదాల కంతులో ఇస్తున్నాడు ఈ ప్రిన్సిపల్ గారు. వాన్ డబ్బులు కాదు ఇది, ఆమె చెప్పిన మాట, వాన్ డబ్బులు కాదు నాయన, నేను ఇచ్చిన పదివేల్లోనే ఈ నెల నాకు ఇంకా పింఛన్ పల్లె, ఇంట్లో పని చేసుకునే ఆమెకు డబ్బులు ఇవ్వాల్సి వస్తే, నాకు డబ్బులు అవసరమైతే, నెల మందులకు నాకు డబ్బులు అవసరమైతే నా డబ్బులు నాకు నాయన అన్నందుకు ముందు వేయేశాడు, ఇప్పుడు వేయేశాడు. ప్రిన్సిపల్ అండి, గవర్నమెంట్ టీచర్ అండి. రేపొద్దున నీ కొడుకు కూడా టీచర్ అవుతాడో ప్రిన్సిపల్ అవుతాడో నాకు తెలియదండి. దైవికమైన భయం లేకపోతే నీకు ఐదు వందలు కూడా చూసుకో.
ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ prarthana channel ద్వారా, యూట్యూబ్ ద్వారా ఐదు సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ రెండు చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం ఆరున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.